Hi, hello, welcome to Yummy Rides. ఈరోజు నేను పెసరపప్పుతో పప్పు చారు చేస్తున్నాను. అలాగే బెండకాయ ఫ్రై చేస్తాను వెరైటీగా. అవి రెండు మీకు ఈరోజు చూపిస్తాను. ఈరోజు లంచ్కి మాకు పెసరపప్పు చారు, బెండకాయ ఫ్రై. మరి కావాల్సిన ఏంటో చూసేద్దామా? ముందుగా మన పప్పు కావాల్సిన ఏంటో చూపిస్తాను రండి. పెసరపప్పు ఒక కప్పు తీసుకున్నాను. చింతపండు ఒక నిమ్మకాయ సైజు చింతపండు, ఉప్పు, కారం, పసుపు, పోపుకి జీలకర్ర, ఆవాలు, ఎండుమిరపకాయలు. నెయ్యితోటి పోపేసుకుంటే బాగుంటది. ఒక రెండు స్పూన్ల నెయ్యి, టమాటాలు ఒక నాలుగు టమాటాలు, ఒక మూడు పచ్చిమిరపకాయలు, కరివేపాకు, వెల్లుల్లి, అల్లం వెల్లుల్లి అప్పటికప్పుడు దంచేస్తే టేస్ట్ బాగా వస్తుంది. ఒలుచుకొని దంచి పెట్టుకుందాము. ఇది అండి కదా, ఇంట్లో ఉండేటి వాటితోటే చాలా సింపుల్ గా మనం పప్పు చారు చేద్దాము. చాలా టేస్ట్ ఉంటది ఇది. మరి ముందుగా మనము పప్పును కడిగి కుక్కర్లో పెట్టుకొని ఒక టూ విజిల్స్ ఇచ్చుకుందాము. పప్పు కడిగి మూడు కప్పుల వాటర్ వేసేసుకొని అందులో కొంచెం ఆయిల్ వేసేసుకున్నాను. ఒక టేబుల్ స్పూన్ ఆయిల్, ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసేసుకొని కుక్కర్ పెట్టేసుకుంటున్నా. ఒక టూ విజిల్స్ తర్వాత మనం దీంట్లో ఇంకా మిగతా ఇంగ్రీడియంట్స్ వేసేద్దాం. ఈ లోపల అల్లం వెల్లుల్లి దంచి పెట్టుకొని కరే ఈ పచ్చిమిర్చి, టమాటా కట్ చేసి పెట్టుకుందాము. కుక్కర్ టూ విజిల్స్ అయిపోయింది కదా, చూద్దాం పప్పు ఉడికిందో. పప్పు ఉడికిపోయింది. మనం ఇందులో ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, కరివేపాకు, అట్లనే టమాటాలు ఇవన్నీ దీంట్లోకి వేసేసుకొని కొంచెం వాటర్ వేసుకుందాము. ఇవన్నీ కొంచెం ఒక టూ మినిట్స్ ఉడికించుకుందాము. కొంచెం వాటర్ వేసుకుందాము. ఇందాక మూడు కప్పులు వేసుకున్నాం కదా, ఇంకొక రెండు కప్పుల మనం వాటర్ వేసేసుకొని కలిపి ఒక ఫైవ్ మినిట్స్ ఈ టమాటా అంతా ఉడికించేంత వరకు ఉడకబెట్టుకుందాము. మనము టమాటా వేసుకొని ఫైవ్ మినిట్స్ అయింది కదా, చూద్దాము. ఉడుకుతుంది మంచిగా పప్పు. టమాటా అంతా మెత్తగా అయిపోయింది. ఇప్పుడు ఇలా మరుగుతున్న టైంలో మనం చింతపండు రసం తీసి పెట్టుకున్నాం కదా, ఈ రసాన్ని ఇందులోకి వేసేసుకుందాము.
దీంట్లోనే కారం కొంచెం ఉప్పు సరిపడంత ఇప్పుడు వేసేసుకుందాం. అన్ని ఉప్పు వేసుకుంటున్నా నేను, ఒక వన్ టీ స్పూన్ వేసుకుంటున్నా, చూసుకొని వేసుకోండి కారం ఉప్పు. మీరు పచ్చిమిర్చి కూడా వేసినాం కాబట్టి కారాన్ని తగినంత మీరు తినే కారం బట్టి చూసుకొని వేసుకోండి. ఒక్కసారి కలుపుకొని ఒక రెండు మరుగులు మరిగేంత వరకు ఉంచుకుంటే మనకు పప్పు రెడీ అయిపోతుంది. ఈ లోపు తాలింపుకు మనం రెడీ చేసుకొని తాలింపు కూడా పైనుంచి వేసుకోవడమే. మంచి టేస్టీ టేస్టీ పప్పు, స్మెల్ బాగుంటుందండి, స్మెల్ అయితే అదిరిపోతుంది. ఇంకా టేస్ట్ ఎలా ఉంటుందో చూడాలి. పప్పు మనకు మరుగుతుంది కదా, ఇంకొంచెం ఇంకో టూ మినిట్స్ అయితే ఈ పప్పు రెడీ అయిపోతుంది. దీనికి తాలింపు వేసుకోవడమే. ఈ లోపు మనము టైం వేస్ట్ చేయకుండా బెండకాయ ఫ్రై అన్నాం కదా, బెండకాయ ఫ్రైకి కావాల్సిన ఏంటో చూపిస్తాను రండి. బెండకాయలు ఒక హాఫ్ కేజీ బెండకాయలు కట్ చేసి పెట్టుకున్నాను. ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి, పచ్చిమిర్చి, ఆనియన్స్, అల్లం వెల్లుల్లి దంచుకుందాం కొంచెం. ఇది పచ్చి కొబ్బరి అండి, పచ్చి కొబ్బరి తురిమి లాస్ట్లో వేద్దాము. ఇది టేస్ట్ చాలా బాగుంటది ఇది వేస్తే. ఇవే ఇంతే అండి సింపుల్ ఇంగ్రీడియంట్స్. దీన్ని మనం వేసుకుందాం. లైక్ అవి ఆనియన్స్ పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకుందాం. ఈ లోపు పోపుకు గిన్నె పెట్టుకున్న పప్పులో పోపు వేసుకుందాం. ఒక్క స్పూను నెయ్యి వేస్తున్నా, ఒక్క స్పూను ఆయిల్ కూడా వేసుకుందాము. నెయ్యి ఇష్టపడని వాళ్ళు నూనెతో కూడా చేసుకోవచ్చు పోపు. ఆయిల్ వేడెక్కింది, దీంట్లో ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి వేసేసుకుంటున్నా. ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత కరివేపాకు వేసుకుందాము. అల్లం వెల్లుల్లి దంచి పెట్టుకున్నాం కదా, పోపులు వేసేసుకుందాము. ఇది కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత మనం పప్పులోకి షిఫ్ట్ చేసుకుందాం. అయిపోయిందండి ఇది పోపు. మనం పప్పులోకి వేసేసుకోవడమే. పప్పు రెడీ అయిపోయింది చూడండి. తాలింపు వేసినాం, పప్పు అంతా టమాటా అన్ని ఉడికిపోయినాయి. ఆపేసుకుందాం. ఇంకా ఆఫ్ చేసేసి మూత పెట్టేసుకోవడమే. ఇప్పుడు మనం బెండకాయకి షిఫ్ట్ అయిపోదాం. మనం ప్యాన్ పెట్టుకొని ఈ బెండకాయలను కట్ చేసి పెట్టుకున్నాం కదా, వీటిని ఏం వేయకుండా ఊరికే డ్రై ఫ్రై చేయాలి.
ఎక్కువ అనిపిస్తే రెండు సార్లు ఫ్రై చేయండి. నాకు పడతాయి ఇందులోనే అన్నీ వేసేస్తున్నా. ఇలా ఫ్రై చేస్తే మనకు ముక్కలు ఇరిగిపోకుండా అలాగే అట్లనే ఉంటాయి. అందుకని ఇలా ఫ్రై చేస్తే టేస్ట్ కూడా డిఫరెంట్గా వస్తుంది. ఈసారి ఇట్లా ఇలా ట్రై చేయండి. ఇలా ఫ్రై చేస్తే ఆ బెండకాయకున్న గమ్ము అంతా పోయి ఒక ముక్కకు ముక్క అతుక్కోకుండా విడివిడిగా మంచి టేస్ట్ వస్తుంది. ఫ్రై చేసి పెట్టుకున్నా కదా ఇవి బెండకాయలు. చూడండి ఎంత విడివిడిగా ఆ గమ్ అనేది లేకుండా ఉంది. ఇప్పుడు మనం దీనికి పోపు వేసుకుందాము. ఇది ఆయిల్ పెట్టుకున్న, ఆయిల్ వేడిన తర్వాత ఆవాలు జీలకర్ర వేసేసుకుందాము. అట్లనే పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి వేసేసుకుందాము. కొంచెం ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్ కూడా కట్ చేసి పెట్టుకున్నా కదా, ఆనియన్స్ వేసేసుకుందాం. ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోకి కొంచెం పసుపు వేసుకుంటే ఆనియన్స్ ఫ్రై అవుతున్నప్పుడే దీంట్లో ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, కొంచెం సాల్ట్ వేసుకుందాం. సాల్ట్ వేసుకుంటే ఆనియన్స్ మంచిగా ఫ్రై అయితే మళ్ళీ బెండకాయకి సరిపడంత మళ్ళీ తర్వాత వేసుకుందాము. ఈ ఆనియన్స్ ఫ్రై అవ్వడానికి కొంచెం వేస్తే మంచి కలర్ వస్తాయి ఆనియన్స్. ఇంకొక ఆనియన్స్ ఫ్రై అయిపోయినాయి కదా, దీంట్లో అల్లం వెల్లుల్లి దంచి పెట్టుకున్నాం కదా, ఇవి ఒక స్పూన్ వేసేసుకుందాము. ఈ అల్లం వెల్లుల్లి కొంచెం ఫ్రై అయింది. ఇప్పుడు మనం బెండకాయని ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, ఈ బెండకాయని ఇందులోకి వేసేసుకుందాము. ఒకసారి కలిపేసుకొని దీన్ని ఇప్పుడు దీనికి సరిపడా ఉప్పు, కొంచెం కారం పొడి కూడా వేసుకుందాము. దీనికి సరిపడా ఉప్పు వేసుకుందాం. ఇప్పుడు మనం ఇందాక కొంచెం వేసాం కదా, ఇప్పుడు ఒక వన్ స్పూను సాల్ట్, ఒక వన్ స్పూను కారం వేసుకుందాము. పచ్చిమిర్చి వేసినాం కాబట్టి చూసుకొని వేసుకుందాం, ఎందుకంటే కారం ఎక్కువ అవుతుంది కాబట్టి ఒక స్పూన్ సరిపోతుంది.
ఒకసారి కలుపుకొని మీడియం ఫ్లేమ్ మీద పెట్టేసుకుందాము. హై ఫ్లేమ్ మీద పెడితే మాడుతుంది, అందుకని కొంచెం మీడియం ఫ్లేమ్ మీద పెడితే మంచిగా ఫ్రై అవుతుంది బెండకాయ అంతా. ఇది మొత్తం ఫ్రై అయిపోయింది, ఇంకా కర్రీ అయిపోయినట్టే. ఈ టైంలో లాస్ట్లో ఈ పచ్చి కొబ్బరి తురిమి పెట్టుకున్న ఒక కప్పు ఇది వేసేసుకుందాం. అలాగే ఒక వన్ టీ స్పూను ధనియాల పొడి వేసుకొని ఒక రెండు నిమిషాలు కలుపుకుందాం. ఒక టూ మినిట్స్, మనం కొబ్బరి వేసిన తర్వాత ఎక్కువసేపు ఉండక్కర్లేదు, ఒక టూ మినిట్స్ ఉండి ఆపేద్దాం. కొత్తిమీర వేసేసి ఆపేద్దాం. కొత్తిమీర వేసేస్తున్నా. కొత్తిమీర వేసినాం కదా, ఇంకా కలుపుకొని ఒక్కసారి ఫైనల్గా కలిపేసుకొని ఆపేసేద్దాం, స్టవ్ ఆపేద్దాం. మనం పప్పులో ఈ పప్పు రెడీ అయిపోయింది కదా, ఇందులో కూడా మనం కొత్తిమీర లాస్ట్లో వేద్దాం అనుకున్నాం కదా, మనం పప్పులో కూడా కొత్తిమీర వేసేసుకొని ఇది కూడా అయిపోయింది. పప్పు రెడీ అయిపోయింది. ఇటు మన బెండకాయ ఫ్రై రెడీ అయిపోయింది. ఇంకా టేస్ట్ చూడడమే ఆలస్యము. బెండకాయ ఫ్రై అయిపోయింది కదా, ఇది మనం సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాము. మన బెండకాయ ఫ్రై రెడీ అయిపోయింది కదా. పచ్చి కొబ్బరి వేసి చేసాం కదా, కేరళలో ఎక్కువ వాడతారు కదా పచ్చి కొబ్బరి, హెల్త్కి చాలా మంచిదంట. అందుకే నేను కూడా ఈ మధ్య చాలా యూజ్ చేస్తున్నాను పచ్చి కొబ్బరి. మీరు కూడా ఇలా సింపుల్ బెండకాయ ఫ్రైలు అలా ఫ్రైలు ఉన్నప్పుడు ఇలా పచ్చి కొబ్బరి వాడండి, హెల్త్కి మంచిది. ఈ మనము ఫ్రై చేసాం కదా, డ్రై ఫ్రై చేసాం కదా బెండకాయను, అలా చేస్తే టెన్ మినిట్స్లో కర్రీ అయిపోతుంది, ఫాస్ట్గా అయిపోతుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఈసారి ఇలా ట్రై చేయండి. పప్పు కూడా పప్పు చారు రెడీ అయిపోయింది కదా, ఇది టేస్ట్ చేయడానికి రెడీగా ఉంది, చాలా కలర్ఫుల్గా ఉంది. నేను రైస్ పెట్టుకొని రెడీగా ఉన్నాను. పప్పు చారు బెండకాయ ఫ్రై టేస్ట్ చూద్దాం. మంచి హెల్దీ రెసిపీస్ అండి రెండు, ట్రై చేయండి, మిస్ అవ్వకండి. చాలా కలర్ఫుల్గా ఉంది. ఈ కాంబినేషన్ చాలా బాగుంటుంది. నేను ఎక్కువగా చేస్తాను, మీరు కూడా ట్రై చేయండి ఇంట్లో.
బాగుందండి. కొంచెం పుల్ల పుల్లగా, మనము చింతపండు రసం వేసాం కదా, పుల్ల పుల్లగా. ఎప్పుడు కందిపప్పు సాంబార్ లాగా కాకుండా ఇలా ట్రై చేయండి, బాగుంటుంది. బెండకాయ కూడా మనం బెండకాయ ఇంట్లో పెట్టుకొని పప్పుచారులో టేస్ట్ చూద్దాం. బాగుందండి. కొబ్బరి వేసాం కదా లాస్ట్లో, చిన్న చిన్నగా అక్కడ తగులుకుంటూ మంచి టేస్ట్ వచ్చింది బెండకాయకి. రెండు చాలా బాగున్నాయి. మీరు తప్పకుండా ట్రై చేయండి. ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. ఈ రెసిపీస్ రెండు మీకు నచ్చుతాయి. వెంటనే మరి ట్రై చేసి నాకు కామెంట్స్ పెట్టండి. సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. ఇలాంటి మంచి మంచి వీడియోస్తో మళ్ళీ మీ ముందు ఉంటాను. ఉంటానండి, బాయ్.